చేస్తున్నప్పుడు బుద్ధికి బుద్ధి చెప్పాల్సిన శౌర్యం కూడా కమ్యూనిస్టుకు ఉండాలి. ఆ రకమైనటువంటి తెగువ, మిలిటెంట్ మనస్తత్వం, ఆలోచన, ప్లానింగ్ అన్ని సర్వం రామారావులో ఉన్నాయి. కాబట్టే ఈ ఊరు దక్కింది. నాకు బాగా తెలుసు, చిన్ననాడు ఆ నిర్బంధం వచ్చినప్పుడు కొన్ని ఘటనలు ఇక్కడ జరిగితే తట్టుకోలేక కాందిశీకులుగా బయటకు వచ్చారు ఇక్కడ గ్రామస్తులు కమ్యూనిస్టు. దయచేసి ఆ దొంగలను అరెస్ట్ చేయండి. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వం కాబట్టి మీది బాధ్యత, మీరు అరెస్ట్ చేయండి, మా నాయకుడు న్యాయం చేయండి. నిజమే, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి అడుగుతున్నాం, అభ్యర్థిస్తున్నాం, దరఖాస్తు పెడుతున్నాం, దండం పెడుతున్నాం. కానీ మా దండానికి విజ్ఞప్తికి అంగీకరించకపోతే దండం తీసుకోవడం కూడా మాకు తెలుసు. దండం పెట్టడమే కాదు, దండం తీసుకోవడం కూడా మాకు తెలుసు. అది లేకపోతే కమ్యూనిస్టులు ఇప్పటిదాకా బతికేవాళ్ళు కాదు. మీ దయాదాక్షిణ్యాలతోటి, మీ పోలీస్ కరుణా కటాక్షాలతోటి మీరు న్యాయంగా విచారణ చేసి హంతకులు పట్టించి, పట్టుకొని బంధించి రక్షణ మాకు ఇస్తేనే బతికింది కాదు కమ్యూనిస్ట్ PARTY. నువ్వు బతికించక్కర్లేదు, నేను బతకడం ఎట్లా నాకు తెలుసు. నువ్వు దెబ్బ కొడితే, చెంప దెబ్బ కొడితే ఇంకో చెంప దెబ్బ చూపించడానికి, ఇంకో చెంప చూపించడానికి గాంధీ గారి సిద్ధాంతం కాదు. ఒక చెంప పగలగొట్టి తీరుతాం. అయితే వ్యక్తిగత హింసావాదంతో కమ్యూనిస్ట్ PARTY లేదు. కన్నుకు కన్ను, పన్నుకు పన్ను, హత్యకు హత్య అనే సిద్ధాంతాన్ని నేర్పేవాళ్ళం మేమైతే గ్రామాలను రక్తంతో ఓడుకున్నాం. కానీ రాజకీయాలు నడుపుతున్నాం, ప్రజల కోసం నడుపుతున్నాం. ప్రజలకు ఏ సమస్య వచ్చిందో ఆ సమస్య పరిష్కారం కోసం ఆలోచిస్తున్నాం. ఆ సమస్య పరిష్కారం కోసం అడ్డంకులు ఎవరున్నారో అడ్డంకులు తొలగించే కృషి చేస్తున్నాం. అంటే ఈ రోజున ప్రజా సమస్యల పరిష్కారానికి, ప్రజల అభివృద్ధికి ఆటంకంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు, అది కేంద్రంలో ఉన్న బీజేపీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, చెప్పిన వాగ్దానాలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారు, ప్రజలను చైతన్యం చేస్తున్నారు.